Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము పదవ కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు. యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపరచుబడు వారి కోరికను నీవు వినియున్నావు. తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయమును స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో దేవుని యొక్క కృప, దేవుని యొక్క తీర్పు రెండు ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో భయంకరమైనటువంటి కార్యములు చేసేవాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. ఇతరులను బాధపరిచేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. తండ్రి లేని వారిని, ఇంకా ప్రజలను, మంచివారిని నలగగొట్టేటువంటి, నలిపేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. మరి వారు ఎవరికి చెప్పుకోలేరు, తిరిగి వారికి ఎదురుదాడి చేయలేరు, ఏ సపోర్టు వారికి ఉండదు. కాబట్టి వీరిని ఎలాగైనా చేయొచ్చు అని అహంకారులు, గర్విష్ఠులు, డబ్బున్నటువంటి వారు అనేకులు మంచివారి మీదను బీదల మీదను భయంకరమైన అధికారాన్ని చూపిస్తూ ఉంటారు. తండ్రి లేని వారంటే ఇంకా చిన్న చూపు, వారిని నలగగొడతారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే అటువంటి వారందరూ కూడా ఎవరైతే దేవుని బిడ్డలను బాధపరిచారో ఆ బాధను అంతటినీ కూడా దేవుడు వినుచూ ఉన్నారు. ఆ బాధపడినటువంటి వారి కోరికను కూడా ఆయన వింటూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఒక దినమున ఆయన ఆ కోరికను నెరవేర్చేటువంటి దేవుడు. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే హింసించారో, ఎవరైతే నీకు క్షోభను కలుగు చేశారో నీ కోరికను దేవుడు నెరవేరుస్తారు ఒక దినమున. అయితే నీవు నీతిగా, న్యాయంగా, పరిశుద్ధముగా, ప్రభువుకి ఇష్టలుగా బ్రతకాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భయంకరమైన కార్యాలు చేసేటువంటి వారందరి సంగతి దేవుడు చూసుకుంటారు. మీరు మాత్రము జాగ్రత్తగా ఇతరులను బాధపరచొద్దు. ఎప్పుడు కూడా శారీరకంగా, మానసికంగా ఎవరిని కూడా మీరు బాధపరచొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సంతోషింప చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులను బాధపరచవద్దు. వారి బాధ దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు ఊరుకునే దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నిన్ను ఎంతమంది అయితే బాధపరిచారో నీ మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక నేను నెరవేరుస్తాను, నేను వినుచూ ఉన్నాను, నేను నీ మనసును స్థిరపరుస్తాను, చెవియొగ్గి నీ మొర నేను ఆలకిస్తున్నాను, నువ్వు తొందరపడకు, దిగులు పడకు, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ పక్షమున నేను యుద్ధము జరిగిస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క మాట స్పష్టమైనటువంటిది, నిజమైనటువంటిది, నెరవేర్పులోనికి తెచ్చేటువంటిది. కాబట్టే ఈ వాగ్దానం నీకు ఇస్తున్నారు ఈరోజు దేవుడు. భయంకరమైన కార్యాలు నువ్వు చేయకు, భయంకరంగా నువ్వు ఉండకు, పలాని వ్యక్తులు వాళ్ళు భయంకరమైన వాళ్ళు అనొద్దు నీ గురించి. వారు ప్రేమ కలిగిన వారు, వారు మంచివారు అని అనిపించాలి, అనిపించుకోవాలి, ప్రవర్తించాలి, జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైన కార్యాలు చేశారా? దేవుడు చూస్తూ ఉన్నాడని జ్ఞాపకం చేసుకోండి. ఎవరిని మీరు బాధపరిచారో వారి బాధ, వారు నిజమైనటువంటి సేవకులు కానీ, నిజమైనటువంటి విశ్వాసులు కానీ, నిజమైనటువంటి దేవుని బిడ్డలు కానీ ఉన్నట్లయితే వారి బాధని దేవుడు వింటూ ఉన్నారు. ఆయన విని వారి కోరికను నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఆయన మీరు బాధపడుతూ ఉన్నారా? దేవునికి తెలియపరచండి, ఆయన చూసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన గొప్ప దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన కనులకు మరుగైంది ఏది కూడా లేదు. మనుష్యుల యొక్క హృదయ అంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు కనుక ఆయనకు మీ వ్యాజ్యాన్ని తెలియపరిచి మీ మొరను వినిపించండి. ఆయన ఆలకిస్తూ ఉంటారు. ఒక దినమున ఆయనే తీర్పు తీరుస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, ధైర్యంగా ఉండండి, నిరుత్సాహపడొద్దు, కృంగిపోవద్దు, కృషించిపోవద్దు. ప్రభు మీద విశ్వాసం ఉంచండి. ఆయన నీ బాధను తీర్చే దేవుడు, నలిగిన నీ హృదయాన్ని తిరిగి లేవనెత్తే దేవుడు. తండ్రి పోయి కోల్పోయి బాధపడుతూ ఉన్నావా? ఇదిగో నాకెవరు పెద్ద దిక్కు లేదని భయపడుతూ ఉన్నావా? బాధపడుతూ ఉన్నావా? దేవుడు నీ మొరను ఆలకిస్తూ ఉన్నారు. ఆయన నీ తండ్రి, ఆయన నీకు సమస్తము. దేవుడు ఈ వాగ్దానమును, ఈ ఆదరణను ప్రతి జీవితానికి దయచేయలాగున ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ భయంకరమైన వ్యక్తులతో బాధపడ్డారో ప్రభువా మీరే సహాయము చేయండి, వారి బాధను తీర్చండి నాయన. ఎవరైతే బిడ్డలు నలగొట్టారో నాయన, ఎవరైతే తండ్రి లేని వారిని, తల్లి లేని వారిని హింసించారో ప్రభువా, మీరే సహాయం చేయండి. మీ బిడ్డల పక్షముగా వారి మొరను ఆలకించండి అయ్యా. నీ దాసుని ప్రార్థన ఆలకించు ప్రభువా. మీరే మీ బిడ్డల పక్షముగా ఉండి అయా బిడ్డల కోరికలు నెరవేర్చమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను దీవించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.